హలో ఫ్రెండ్స్, నమస్తే. రికార్డు స్థాయిలో ఆర్టీసీకి ఒక్కరోజే పన్నెండు కోట్ల ఆదాయం. సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రజలు భారీ సంఖ్యలో తమ సొంతూళ్ళకు తరలి వెళ్లారు. విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించడంతో విద్యార్థులు కూడా వెళ్ళిపోయారు. ప్రజలు తమ సొంతూళ్ళకు వెళ్లేందుకు TSRTC బస్సులు వినియోగించుకున్నారు. పదమూడో తేదీన యాభై రెండు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల మంది ఆర్టీసీ బస్సులో ప్రయాణించారు. దీంతో ఆర్టీసీకి ఆ ఒక్కరోజే రికార్డు స్థాయిలో పన్నెండు కోట్ల ఆదాయం వచ్చినట్లు అధికారులు వెల్లడించారు. మరోవైపు మహిళలకు జారీ చేసే జీరో టికెట్లు తొమ్మిది కోట్లు దాటినట్లు తెలిపారు. ఈ నెల పదకొండున ఇరవై ఎనిమిది లక్షల మంది, పన్నెండున ఇరవై ఎనిమిది లక్షల మంది, పదమూడున ముప్పై ఒక్క లక్షల మంది ఉచిత ప్రయాణాన్ని వినియోగించుకున్నట్లు పేర్కొన్నారు. పండగ సమయంలో ప్రయాణించే మహిళల సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉంటుందని ముందే గ్రహించిన ఆర్టీసీ అందుకు తగ్గ ప్రణాళికలు సిద్ధం చేసింది. ముందుగా నాలుగు వేల నాలుగు వందల ఎనభై నాలుగు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయాలని భావించింది. కానీ ప్రయాణికుల రద్దీ ఎక్కువగా ఉండడంతో ఈ నెల పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లోనే నాలుగు వేల నాలుగు వందల ప్రత్యేక బస్సులు నడిపినట్లు అధికారులు తెలిపారు. ఇప్పటివరకు మొత్తంగా ఆరు వేల రెండు వందల అరవై ఏడు ప్రత్యేక బస్సులు నడిపినట్లు వివరించారు. ఇలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ప్రయాణికులను వారి గమ్యస్థానాలకు చేర్చినట్లు అధికారులు స్పష్టం చేశారు. హలో.